వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీం పుల్లకుసుమిత ద్రుమదళ శోభినీం సువాసినీం సుమధుర భాషిణీం సుఖదా వరదా మాతరం. వందే మాతరం, వందే మాతరం.
ఆగండి, ఆగండి. ఈరోజు 78వ స్వతంత్ర కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు Telangana Pradesh Congress committee working president గారు మహేష్ కుమార్ గౌడ్ గారు పతాక ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
शुरू करेंगे।
विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, सदा शक्ति सरसाने वाला, प्रेम सुधा बरसाने वाला, वीरों को हर्षाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। शान न इसकी जाने पाए, चाहे जान बलि ही जाए, विश्व शांति करके दिखलाए, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
ఇప్పుడు 78వ స్వతంత్ర పురస్కరించుకొని Telangana Pradesh Congress committee working president అయిన మహేష్ కుమార్ గారిని ఈ స్వతంత్ర విషయాలు మరి వారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాం.
కొద్దిగా కొద్దిగా ప్లేస్ చేయండి.
అందరికీ నమస్కారం. స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు పూర్తి చేసుకొని 78వ ఏట అడుగుతున్నటువంటి దేశ ప్రజలకి, తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి మీ అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలు, గౌరవనీయులు మాజీ పిసిసి అధ్యక్షులు శ్రీ హనుమంతరావు గారు, గౌరవనీయులు మధు గారు, శాసనసభ్యులు నాగేందర్ గారు, నిరంజన్ గారు, ఇక్కడికి వచ్చేసిన పెద్దలు కోదండరెడ్డి గారు, సర్వే సత్యనారాయణ గారు, శంకర్రావు గారు, పుష్పలీల గారు, సేవాదళ అధ్యక్షులు జితేందర్ గారితో పాటు వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, సోదర సోదరీమణులారా, 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఆవిర్భవించింది దేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి, ఉద్యమించడానికి. ఆనాడు మహాత్మా గాంధీ మొదలుకొని నెహ్రూ గారు, అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఆజాద్ గారు లాంటి ఎందరో మహనీయులు సర్వం త్యాగం చేస్తే తప్ప 200 ఏళ్ల బ్రిటిష్ నిరంకుశ పాలనకి సమరగీతం పాడలేకపోయాం. ఆనాడు ఆస్తులు త్యాగం చేశారు, కుటుంబాలు త్యాగం చేశారు, ప్రాణాలు సైతం త్యాగం చేస్తేనే ఇవాళ అనుభవిస్తున్న ఈ స్వాతంత్ర్యం. నెహ్రూ యొక్క దూరదృష్టి, ప్రపంచంలో నెహ్రూ ఒక పెద్ద విజనరీ. ఆయన విజన్ వల్లనే ఆనాడు చిన్న గుండు సూర్యుగా తయారులేనటువంటి ఈ దేశం ఈయన రాకెట్లు ప్రయోగిస్తూ ఉంటుంది, విమానాలు నడుపుతూ ఉంది, అంతటా అభివృద్ధి. ఇవాళ పాలకులు వాటి ముందు వచ్చి ఫోటోలకు పోజులు ఇస్తుంటున్న సందర్భం. మిత్రులారా, మీకు తెలవాలి, స్వాతంత్ర్యం వద్దన్న వారు, స్వాతంత్రంలో అసలు భాగస్వామ్యం లేని వారు, స్వాతంత్ర్యంలో అసలు పాత్ర లేని వారు ఇవాళ దేశాన్ని పాలిస్తున్నారు. అది గమనించాల్సిన విషయం అన్నమాట స్పష్టం చేస్తా ఉన్నా. ఆనాడు స్వాతంత్రం వచ్చింది అంటే కేవలం కాంగ్రెస్ పార్టీలో శిక్షించిన కార్యకర్తల యొక్క త్యాగం వల్లే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందనేది యువతరం నేర్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ అధికారంలో కేంద్రంలో ఎదుర్కొన్నటువంటి మత శక్తి పార్టీలు చరిత్రను తిరగరాస్తా ఉన్నాయి, చరిత్రను తుడిపేసే ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈనాటు ఈ దేశ యువత, ఈ రాష్ట్ర యువత దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు కార్పొరేట్ సీట్ అంటే వదలలేనటువంటి వ్యక్తులున్న ఈ దేశంలో ప్రధానమంత్రి పదవిని తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మనం పనిచేస్తున్నామంటే మనందరం కూడా గర్వించదగ్గ విషయం అన్న మాట కూడా స్పష్టం చేస్తా ఉన్నాం. మహాత్మా గాంధీ తర్వాత ప్రతి ఒక్కరి యొక్క త్యాగం వల్లే ఈనాడు ఈ దేశం ఈ స్థాయికి వచ్చింది అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఇవాళ మనం చూసాం, భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర వల్ల రాహుల్ గాంధీ గారు ఈ దేశ ప్రజల గుండెల్లో చెరగని ముద్రేసుకున్న సంగతి. మన తృణంలో మన అధికారం రావాల్సింది పోయి మతతత్వ పార్టీ యొక్క కుతంత్రాలకి, కుయుక్తులకి దూరంగా ఉండిపోయాం. అయినప్పటికీ కూడా ఒక క్షణం ఆలోచించకుండా మళ్ళీ ఈ దేశ సేవలో నిమగ్నమై లోక్సభ ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఇవాళ మనకు సేవలు అందిస్తున్న రాహుల్ గాంధీ గారికి అండగా నిండుగా ఉండాల్సిన అవసరం ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు ఉందన్న మాట కూడా సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. రాష్ట్రం విషయానికి వచ్చినప్పుడు మనకు స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు పూర్తి చేసుకుని 78 ఏట అవుతున్న ఈవేళ తెలంగాణ కావాలని బలమైన ఆకాంక్ష, ఎంతో మంది తెలంగాణ వాదులు త్యాగాల మీద నడిచినటువంటి ఉద్యమం గుర్తించినటువంటి ఏకైక వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, దేవత సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారే తలుచుకోకుంటే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ఆరంభం అయ్యేది కాదని మాట అందరం గుర్తు చేసుకోవాలి. తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారి యొక్క ఆశలు నీరు గారుస్తూ 10 ఏళ్లు కేసీఆర్ గారు నయా నవాబులాగా పాలించిన సంగతి మనకు తెలుసు. ప్రగతి భవన్ ఫామ్ హౌస్లకే పరిమితమైన పాలన, ప్రజాస్వామ్యాన్ని మంటగలిపినటువంటి సందర్భం, రాజ్యాంగాన్ని లెక్కలేని తనం, ఇవన్నీ చూసి గత డిసెంబర్ మాసంలో జరిగిన ఎన్నికల్లో విజ్ఞులైనటువంటి తెలంగాణ ప్రజలు గడిల పాలన నుంచి తెలంగాణ విముక్తి చేసి ప్రజాస్వామ్యం మీద నమ్ముకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అన్ని కులాలు, మతాలు, ప్రాంతాలని ఏకంగా చూసేటువంటి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టినారు. యువ నాయకుడు revanth reddy గారు ముఖ్యమంత్రిగా, దళిత నాయకుడు యువకుడు భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా మంత్రివర్గం ఏర్పరచుకున్నటువంటి కార్యక్రమాలు 6 గ్యారెంటీలో ఒకటైనటువంటి ఉచిత బస్సు సౌకర్యాన్ని ఆనాడే ప్రారంభించినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీ. తుక్కుగూడలో సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలో ప్రతి అంశాన్ని ప్రజలకి చేరువేస్తూ గత 9 మాసాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో విజయవంతంగా ముందుకు పోతున్నట్టు సందర్భం. ఉచిత బస్సుతో మొదలైనటువంటి కార్యక్రమాలు ఇవాళ 2 లక్షల మిత్రులను మనం తెలుసుకోవాలి. గత ప్రభుత్వంలో ఏ రకంగా కాలయాపన చేశారు, 2 లక్షల హామీని ఎన్ని విడతలుగా ఇచ్చినారు, ఆ విడతలుగా ఇవ్వడం వల్ల వడ్డీకి వడ్డీ రైతులు నడ్డి విరిగినటువంటి సందర్భం మనం మర్చిపోకూడదు. ముఖ్యమంత్రిగా revanth reddy గారు ఇచ్చిన మాట 15 ఆగస్టు లోపల 2 లక్షల రుణమాఫీ కొన్ని లక్షల మంది రైతులకు ఇస్తాన మాట ఇవాళతో నెరవేరబోతా ఉంది. మీ అందరికీ, రైతులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన పిసిసి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఉచితంగా 10 లక్షల వరకు ఆరోగ్యం సరి చేసుకోవడానికి అవకాశం, ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వడం అనేది మహత్తరమైనటువంటి స్కీమ్ అది. ఇప్పటికే 30,000 ఉద్యోగాలు. మిత్రులారా, తెలంగాణ ప్రజలు, విజ్ఞుల ప్రజలు అర్థం చేసుకునే అంశం, ఉద్యోగాల కోసమే మనం తెలంగాణ కోరుకున్నాం. నీళ్లు, నిధులు, నియామకాల, నీళ్లు ఏ రకంగా తప్పుదారి బట్టి వారి జేబులు నింపాయో మనకు తెలుసు. నిధులు ఏ విధంగా ఫామ్ హౌస్ నుంచి నిర్వచనం జరిగింది మనం చూసాం. ఉద్యోగాలు ఏ విధంగా అటకెక్కించారో మనం చూసాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 2 మాసాల్లో 30,000 ఉద్యోగాలు ఇచ్చినామంటే అది కాంగ్రెస్ పార్టీ యొక్క అకుంఠ దీక్షకి, కట్టుబడితనానికి నిదర్శనం మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవాళ డిఎస్సి ప్రకటించున్నాం, గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లు ఇచ్చున్నాం. అదే కాకుండా ముఖ్యమంత్రి గారు, మీ బృందం శ్రీధర్బాబు గారు ఆనాడు దావోస్ పర్యటన కానీ, నిన్న మొన్న అమెరికా, సౌత్ కొరియా పర్యటన కానీ కొన్ని వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చినాయంటే అది నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వం యొక్క ముందు చూపుతో జరుగుతున్న కార్యక్రమం తప్పదు. 85,000 కోట్ల పైచిలుకు పెట్టుబడులు వస్తున్నాయంటే పరోక్షంగా మరొక 30,000 ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినట్టుగా మాట సందర్భం చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు నాకు మంచి మాట చెప్పినారు, నాకు ఏ రాష్ట్రంతో పోటీ కాదని, మేము విదేశాలతో పోటీ పడుతున్నాం అన్నమాట. నిజంగా కూడా హైదరాబాద్కి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాతావరణ దృష్ట్యా కానీ, పెట్టుబడి దృష్ట్యా కానీ, మత సామరస్యంతో కూడుకునే ప్రజల యొక్క మనోభావాల దృష్ట్యా కానీ హైదరాబాదు ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి నగరంగా తీర్చిదిద్దుకునే అవకాశం ఉంది. అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం వల్లే సాధ్యమవుతున్న మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. దూరదృష్టి మన కేబినెట్ మంత్రులు చక్కగా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నారు, నిరంతరం ప్రజా కార్యక్రమం నిమగ్నమై పనిచేస్తా ఉన్నారు. ఇలాంటి ప్రభుత్వం ప్రజలకు చేరువై ముందుకు పోతున్న తరుణంలో కార్యకర్తలే పట్టుకొమ్మల్లా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మీ అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళి కార్యక్రమాన్ని చెప్పాల్సిన అవసరం ఉన్నది. పార్టీయే ప్రధానమైన నమ్మే వ్యక్తుల్లో మేము ఒకరము. పార్టీ తర్వాతే ప్రభుత్వం. పార్టీని పటిష్టం చేసుకొని పునాదులు లాంటి కార్యకర్తల్ని బలోపేతం చేసుకుని ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రభుత్వం ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఇస్తా ఉంటే వాటిని ప్రజలు చేరవేయడంలో కాంగ్రెస్ కార్యకర్తల యొక్క భూమిక ప్రధానమైనది నమ్మే వ్యక్తులు నేను ఒక మాట చెప్తా ఉన్నాను. కాంగ్రెస్ కార్యకర్తలు సైనికుల్లాగా ప్రజలు ఇచ్చినటువంటి వరం మనకి ఈనాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, దాన్ని కాపాడుకుంటూ ముఖ్యమంత్రి వారి సభ్యులు చేస్తున్న కార్యక్రమాల్ని ప్రజలకు తీసుకెళ్లడంలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ముందు నడవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కేంద్రంలో సోనియా గాంధీ గారు, మహోన్నతమైనటువంటి విలువలు కలిగిన వ్యక్తిగా, యువ నాయకుడిగా రాహుల్ గాంధీ గారు, సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి మన అధ్యక్షులు ఖర్గే గారి నేతృత్వంలో ఇవాళ బలమైనటువంటి ప్రతిపక్షంగా అడుగడుగున ఆ క్రియాణ పార్టీలు చేస్తున్నటువంటి తప్పులను వెలుగుతీస్తూ ప్రజల సంక్షేమం కోసం ప్రజల పక్షం నిలబడి పోరాడుతున్న ఈ తరుణంలో అతి త్వరలోనే కేంద్రంలో కూడా మనం అధికారంలోకి వస్తామనే ఆశ ప్రతి కాంగ్రెస్ కార్యకర్తలు మాట వాస్తవం. ఆ ఆశతో, ఆ దీక్షతో, ఆ పట్టుదలతో ముందుకు పోదాము అనేటువంటి మాట మీ అందరికీ స్పష్టం చేస్తూ, కాంగ్రెస్ కార్యకర్తల యొక్క బలమే మా బలం. కాంగ్రెస్ కార్యకర్తల కృషి వల్ల ఈనాడు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. యువకులు ముఖ్యమంత్రి అయినారు, ఉప ముఖ్యమంత్రులు అయినారు, మంత్రి సభ్యులుగా అయినారు. ప్రజల ఆకాంక్షల మేరకు, ప్రజల కోరికల మేరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి ఇచ్చిన హామీలు ప్రతి అంశం ప్రజలకు చేరువేయడంలో ముఖ్యమంత్రి గారి యొక్క మంత్రివర్గం తీవ్రంగా కృషి చేస్తున్న ఈ తరుణంలో మనం కార్యకర్తలుగా మన కర్తవ్యంగా వీటిని ప్రజలు తీసుకెళ్లడంలో ముందున్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ వారు చేస్తున్నటువంటి త్యాగాల్ని, ఆ కుటుంబం చేసిన త్యాగాల్ని ప్రజలకు తీసుకెళ్తూ అనుక్షణం కంటికి రెప్పలుగా రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసి ముందుకు పోదామన్నటువంటి మాట ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరోమారు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీ అందరికీ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, ధన్యవాదములు. Thank you.
सावधान, राष्ट्रगान शुरू करेंगे।
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा, तव शुभ नामे जाहे तव शुभ आशीष माहे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता।
जय हे, जय हे, जय हे,
जय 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 हे।
आजाद हिंद। कौमी नारा।